హిల్ట్ పాలసీపై తమ పోరాటం వెనుకడుగు వేయబోదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఇక లక్షల కోట్ల విలువైన ప్రజల భూములను కాపాడే వరకు ఉద్యమం కొనసాగుతుందని, ఇది కేవలం ఆరంభమేనని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హిల్ట్ పాలసీని రద్దు చేసి అవసరమైతే కొత్త చట్టం కూడా తీసుకొస్తామన్నారు. రేవంత్ రెడ్డి భూ కుంభకోణంలో పారిశ్రామికవేత్తలు భాగస్వాములు కాకూడదని హెచ్చరించారు. భూదోపిడీకి కార్మిక సంఘాలు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు.
నీ తమ్ముళ్ళు, నీ చుట్టుండే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వాళ్ళందరూ కలిసి భూములను అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. ఆరు నెలలుగా నడుస్తుంది ఈ దందా. ఇలా పాలసీ బయటకు వచ్చింది. ప్రభుత్వం గింగిరాలు పడుతుంది ఇప్పుడు. పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి అని. ఎట్లొచ్చింది నీ దోపిడీ ఆపనికి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రేవంత్ రెడ్డి గారు అనుకుంటుండొచ్చు, ఒకరోజు వచ్చినారు పోయినారు ఏం చేస్తారని. ఏం చేస్తామో చూపెడతాం. హైదరాబాద్ నగరంలో ప్రతి గల్లీలో ప్రజల్ని కూడగడతాం, ప్రతి నియోజకవర్గంలో కూడగడతాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.